guttivankaya కూర ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవరుంటారు చెప్పండి. ఈసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కిలో వంకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. కొద్దిగా ఎండు కొబ్బరి వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా మెంతులు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక రెండు యాలకులు, ఒక నాలుగు లవంగాలు కూడా వేసుకొని ఇంకొకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకోండి, చాలా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్కను కూడా వేసుకొని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, అలాగే వాష్ చేసుకున్న పుదీనాను కూడా వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. guttivankaya కూర చేయడానికి మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న వంకాయల్ని ఇలా నాలుగు మధ్యలోకి కట్ చేసుకొని నాలుగు ఘాట్లుగా పెట్టుకోండి. ఇందులోకే మిక్సీ పట్టించుకున్న మసాలాను కూడా కూరి పక్కన పెట్టుకోండి. వంకాయలు నల్లగా అవ్వకుండా ఉండడానికి సాల్ట్ వాటర్లో వేసుకుంటే తొందరగా నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెనం తీసుకోండి. అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, అలాగే ఒక రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మసాలా కూర్చి పెట్టుకున్నాం కదా వంకాయల్ని, ఆ వంకాయలు కూడా ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. వంకాయలు నూనెలో వేగితేనే guttivankaya కూర మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లో ఉన్న మిగిలిన మసాలాలంతా వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి.
ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి. మంచినీళ్ళని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి బాగా కడిగిన తర్వాత ఆ వాటర్ని వేసుకోండి. మసాలా అంతా మిక్సీ జార్లో మిగిలిపోయి ఉంటుంది కదా, వేస్ట్ అవ్వకుండా ఆ మసాలాను కూడా వాడుకోవచ్చు. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలాగే మూత పెట్టి అయినా ఉడికించుకోవచ్చు, లేదంటే కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం వంకాయల్ని మసాలాని ఆల్రెడీ ఒక టూ టూ మినిట్స్ ఫ్రై చేసాం కాబట్టి ఒక విజిల్ అయితే సరిపోతుంది. వంకాయ సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఒక విజిల్ వచ్చిన తర్వాత మన guttivankaya కూర రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతూ చూడ్డానికి అలాగే తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.